శృంగారం అనేది ఒక రకమైనటువంటి రన్నింగ్ లాంటిది. ఇప్పుడు మనిషి బరువు పెరిగిన కొద్దీ రన్నింగ్ చేసే శక్తి తగ్గిపోతుంది. ఒక్కోసారి నా దగ్గర పేషెంట్ వస్తారు, గేట్ నుంచి నా రూమ్లోకి వచ్చి ఇక్కడ కూర్చుండే వాడికి చైర్లో కూర్చోలేడు, అందుకని బెంచ్ ఉంటుంది, బెంచ్ మీద కూర్చోబెట్టించి మాట్లాడిస్తాను. బరువు ఎంత బాబు అంటే 135 kg. పేరు అంటే ఒక 5 నిమిషాల తర్వాత దమ్ము తీసిన తర్వాత వాడికి పేరు చెప్పడానికి ఆ గేట్ నుంచి నా రూమ్కి వచ్చేసరికి ఒక 2 మీటర్లు 3 మీటర్లు ఉంటుంది. ఈ ఇంత దూరం నడిస్తేనే అలసిపోతాడు. ఇప్పుడు అతను శృంగారంలో ఎలా పాల్గొంటాడు? సో కనుక మనిషికి స్టామినా అవసరం. బరువు పెరిగిన కొద్దీ స్టామినా తగ్గిపోతుంటుంది. కనుక స్టామినా తగ్గకుండా మెయింటైన్ చేసుకోవాలి, బరువు పెరగకుండా చూసుకోవాలి. రెండోది కీగిల్ ఎక్సర్సైజ్ అని ఒక పెల్విక్ ఎక్సర్సైజ్ ఉంటుంది. అది స్పెషల్ ఎక్సర్సైజ్ చేసినప్పుడు అంగం గట్టిపడ్డది మెత్తగా కాకుండా ఉంటుంది. ముందు కోరిక ఉండాలి, కోరిక ఉన్నప్పుడు అంగం గట్టిపడుతుంది, గట్టిపడ్డది మెత్తపడకుండా కొంతసేపు దాన్ని మెయింటైన్ చేసుకోవాలి. కానీ ఇవన్నీ చేయాలంటే మనసులో కొంత కేంద్రీకరణ అవసరం. మనసులో వీడికి ఆఫీస్లో జరిగిన గొడవలో, ఇన్కమ్ ట్యాక్స్ బిజినెస్ మ్యాన్కి అయితే ఇన్కమ్ ట్యాక్స్ గొడవలో గుర్తొస్తే అంగం గట్టిపడడం ఉండదు, మెత్తబడిపోతుంది. ఈవెన్ శృంగారం చేస్తున్నప్పుడు సెల్ ఫోన్ రింగ్ అయినా వీడికి మెత్తబడిపోతుంది. కనుక బెడ్రూమ్లోకి వెళ్ళే ముందు చక్కగా స్నానం చేయండి, సెల్ ఫోన్లు ఆఫ్ చేసుకొని వెళ్ళండి. ఒక గుళ్ళోకి వెళ్ళినంత శుభ్రంగా, గుళ్ళోకి వెళ్ళినంత ప్రశాంతంగా బెడ్రూమ్లోకి వెళ్ళండి. హడావిడి పడకండి. శృంగారం అనేది పెట్రోల్ బంక్ బిజినెస్ కాదు. పెట్రోల్ బంక్ బిజినెస్లో ఏమిటి, హడావిడిగా ఒక లారీ వస్తుంది, లారీ కాగానే జీప్ వస్తుంది, జీప్ కాగానే కారు వస్తుంది, వాడు హడావిడిగా డీజిల్లో పెట్రోల్లో పోసి దాన్ని పంపించేయాలి. ఇలా అలాంటిది కాదు. కనుక కనీసం 15-20 నిమిషాలు మీరు ఫోర్ ప్లే చేయాల్సి ఉంటుంది. ఓ 5 నిమిషాలు ప్లే ఉంటుంది. ప్లే తర్వాత ఆఫ్టర్ ప్లే. చాలామంది ఆఫ్టర్ ప్లేని పట్టించుకోరు. శృంగారం కాగానే ఫ్లూయిడ్ రాగానే లేచి పరిగెత్తిపోయి అమ్మాయిలు వాష్ చేసుకోవడము, అబ్బాయిలు వాష్ చేసుకోవడము జరుగుతుంటుంది. ఈ 3 స్టేజెస్ కూడా fore play, play and after play 3 కూడా మెయింటైన్ చేసుకుంటే దానివల్ల వచ్చే ఆనందం డిఫరెంట్గా ఉంటుంది. సో ఎవరికైతే అంగం గట్టిపడదో వాళ్ళు కొన్ని బ్లడ్ టెస్టులు చేయించుకోవాలి. కొంతమందికి గట్టిపడుతుంది కానీ సరిపోయినంత గట్టిపడదు. కనుక కేవలం గట్టిపడ్డంత మాత్రాన నాకు బాగానే ఉందిలే అని అనుకోకూడదు. ఎర్లీ మార్నింగ్ వచ్చే ఎరెక్షను కానీ చిన్నపిల్లల్లో వచ్చే ఎరెక్షన్ కానీ సంసారానికి సరిపోయినంత కాదు. కనుక మీరు డాక్టర్ను సంప్రదిస్తే వారు మీకు సెల్ఫ్ ఎగ్జామినేషన్, మీలో మీరు ఎలా ఎగ్జామిన్ చేసుకోవాలో నేర్పిస్తారు. లేదా వారు కొన్ని టెస్టులు చేసి వారు కూడా చేత్తో పెట్టుకొని పట్టుకొని చూసి చెప్తారు, ఇది సరిపోయినంత గట్టిదనం ఉందనో లేదనో. సో గట్టిదనం రావాలి, వచ్చిన తర్వాత దాన్ని మెయింటైన్ చేయాలి. దీనికి రకరకాలైనటువంటి మందులు కూడా ఉన్నాయి. ఎవరికైతే న్యాచురల్గా కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయో వాళ్లకు ఇవి 4 రకాలు: సిల్డెనాఫిల్, టడలాఫిల్, వార్డెనాఫిల్, అవనాఫిల్ అని. ఈ ట్యాబ్లెట్స్కు డోసు ఉంటుంది, ఏది ఎంత వేసుకోవాలనేది, ఏ మందు మీకు సరిపోతుంది అనేది మీ డాక్టర్ను సంప్రదించకుండా మెడికల్ షాప్లో వెళ్ళి సెల్ఫ్ మెడికేషన్ చేసుకోకండి. డాక్టర్ను అవాయిడ్ చేయకండి, డాక్టర్తో డిస్కస్ చేయండి. డాక్టర్ తర్వాత అన్ని చోట్ల సెక్స్కి సంబంధించినటువంటి డాక్టర్లు ఉండరు కదా, మా విలేజ్లో లేరు, మా ఊళ్ళో టౌన్లో లేరు అని నాకు చాలామంది పేషెంట్లు ఫోన్ చేస్తుంటారు. ఒకవేళ సెక్స్కి సంబంధించినటువంటి డాక్టర్లు లేకపోతే గుండె సంబంధించినటువంటి డాక్టర్లు ఈ మధ్యకాలంలో ప్రతి జిల్లాలోనూ ఉంటున్నారు. మన తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా జిల్లాలు కూడా అయిపోయినాయి. ఇదివరకు తాలూకాలు ఉండేటి చాలా జిల్లాలు అయిపోయినాయి. ప్రతి జిల్లాలోనూ గుండె డాక్టర్లు ఉంటున్నారు. కనుక మీరు గుండె డాక్టర్ను కూడా సంప్రదించవచ్చు. గవర్నమెంట్ గుండె డాక్టర్లకు, యూరాలజిస్టులకు, సైకియాట్రిస్టులకు ఈ శృంగార సంబంధమైనటువంటి ట్యాబ్లెట్స్ రాసే అధికారాన్ని ఇచ్చారు. సైకాలజిస్టులకు మందులు రాసే అధికారం లేదు, సైకియాట్రిస్టుకు మందులు రాసే అధికారం కూడా ఉంటుంది. కనుక ఈ ముగ్గురులో ఎవరిని సంప్రదించినా వారు మందులు రాసిస్తారు. ఆ మందులు పనిచేయనప్పుడు మీరు ఆండ్రాలజిస్ట్ను కలుసుకోవచ్చు. పర్మనెంట్గా ట్రీట్మెంట్ ఇంతవరకు దీనికి రాలేదు. అంగస్తంభన సమస్యలకు పర్మనెంట్ ట్రీట్మెంట్ రాలేదు. ఈ అంగస్తంభన సమస్యలు ముఖ్యంగా షుగర్ ఉన్న వాళ్ళకు చాలా కామన్గా వస్తూ ఉంటున్నది ఈ మధ్యకాలంలో. ఒకసారి హార్ట్ అటాక్, స్టెంట్ పడ్డ లేదా హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళకు కూడా మనం అంగస్తంభన సమస్యలు ఉన్నప్పుడు ఆపరేషన్ చేసి లోపల రాడ్ పెడతాం. ఈ మధ్యకాలంలోనే ఒకతనికి ఓపెన్ హార్ట్ సర్జరీ అయింది. ఇక్కడ ఇంత కట్ చేసి వాళ్ళు సర్జరీ చేశారు. అతనికి శృంగార సమస్యలు ఉంటే మనం ఇట్లాంటి ఇంప్లాంట్ పెట్టి పంపించాం. కనుక శృంగారం చేయడానికి వయసుతో నిమిత్తం లేదు. 20 ఏళ్ల నుంచి 90 ఏళ్ల వరకు అందరికీ కూడా భగవంతుడు ఇచ్చినటువంటి గొప్ప వరం. కనుక శృంగారం చేయండి, ప్రయత్నం చేయండి, ముందు మందులు వాడి చూడండి. మందులు పనిచేయకపోతే సర్జరీస్ ఉన్నాయి. నిశ్చింతగా ఉండడం నేర్చుకోండి. ప్రతి ప్రాబ్లంకు సొల్యూషన్ నోడేస్తుంది. ఒక 20 సంవత్సరాల క్రితం ఈ ప్రాబ్లంకు అసలు సొల్యూషన్ ఉండేది కాదు, పట్టించుకునేవాళ్ళు కాదు క్వాలిఫైడ్ డాక్టర్స్ ఎవరు కూడా. ఇప్పుడు ఈ ఆండ్రాలజీ అనే సబ్జెక్ట్ మీద చాలామంది కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. దీంట్లో కొంతమంది మోసకారులు కూడా ఉంటున్నారు. మీకు 2 నెలల కోర్సు ఇట్లాంటి కోర్సు అంటూ ఏమీ లేదు. ఇవన్నీ కూడా నీడ్ బేస్డ్ ట్యాబ్లెట్సే. 2 నెలలు వేసుకో 20,000 ఇయ్యు, లేదా ఈ మాత్రలు వేసుకుంటే మీరు సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, ఒకసారి వయాగ్రా వాడితే జీవితంలో ఇక మళ్ళీ మీరు పనికి రాకుండా పోతారు అని రకరకాలైనటువంటి అపోహలు సొసైటీలో క్రియేట్ చేస్తున్నారు. కనుక అవన్నీ నమ్మకండి. క్వాలిఫైడ్ డాక్టర్స్ దగ్గరికి వెళ్ళండి, వాళ్ళ దగ్గర ట్రీట్మెంట్ తీసుకోండి.